పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరి సంక్షేమమే జగన్ లక్ష్యం. ముప్పయో వార్డులో జోరుగా ఎన్నికల ప్రచారం చేసిన దక్షిణ వైసీపీ అభ్యర్థి వాసుపల్లి. ప్రజల సుఖశాంతులే ముఖ్యమంత్రి జగన్ లక్ష్యమని దక్షిణ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. ప్రజల నీరాజనాలు చూసి ఓర్వలేకనే జగన్పై భౌతిక దాడులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన జనబలం ముందు కుతంత్రాలు కూటమి పార్టీలు ఓడిపోవాల్సిందేనని చెప్పారు. జీవీఎంసీ ముప్పయో వార్డులో దక్షిణ వైసీపీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీతో కలిసి వార్డులో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. స్థానిక నేతలు గజమాలతో సత్కరించి హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. కూటమి పార్టీలతో ప్రజలకు ఒరిగిందేమీ లేదని ఎమ్మెల్యే వాసుపల్లి చెప్పారు. పాఠశాలలకు వెళ్లే పిల్లల నుంచి పెన్షన్ తీసుకునే వృద్ధుల వరకు అందరికీ సంక్షేమం అందించిన ఘనత ముఖ్యమంత్రి జగన్కే దక్కుతుందన్నారు. బీజేపీతో జనసేన, టీడీపీలు కలవడంతో అటు మైనారిటీ, క్రిస్టియన్ ఓట్లకు కూడా కూటమి పార్టీలు దూరమయ్యాయని చెప్పారు. ఏపీలో మళ్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని ఆయన జోస్యం చెప్పారు.
వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అంటే దడ, భయం, ప్యాంటు తడిచిపోతుంది, ఆల్రెడీ తడిచిపోయింది. గడిగడికి ప్యాంట్లు మార్చుకుంటున్నారు. అందుకనే మరి ఆ చెత్తగాళ్ళు ఇప్పటికే ముందే చేతులు ఎత్తేసారు. సింగిల్కి అయితే జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఢీకొనలేము. జగన్మోహన్ రెడ్డి గారు కొండంత ఎత్తి ఎదిగిపోయారు ఈ ఐదు సంవత్సరాల్లో. వారిని ఢీకొనాలంటే ఒక పార్టీ చాలదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్తో జత కట్టాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు, లోకేష్. మరి పవన్ కళ్యాణ్ కూడా చాలు అని చెప్పేసి బీజేపీతో జత కట్టారు. బీజేపీతో జత కట్టడానికి రెండు, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి, చంద్రబాబు నాయుడు మీద ఉండే కేసులన్నీ కూడా మాఫీ చేసుకోవడానికి. దీంతో మోడీతో పెట్టుకున్నారు జత. ఏదేమైనా సరే ఇంకా కూడా వాళ్ళకి భయం పట్టుకుంది. మూడు కూడా ఏ రోజైతే మోడీతో కలిశారో అప్పుడే పతనం స్టార్ట్ అయిపోయింది వాళ్ళకి బీజేపీతో కలిసిన తర్వాత. B Muslim vote one side అయిపోయింది ఈరోజు, అవునా లేదా చెప్పండి? ముస్లిమ్స్ అందరూ కూడా ఇక్కడ చప్పట్లు కొట్టి. ముస్లిం ఓటు అంతా కూడా వన్ సైడ్, అన్ని మసీదులు కూడా వన్ సైడ్ జగన్మోహన్ రెడ్డి గారికి. క్రిస్టియానిటీ ఓటు అంతా కూడా వన్ సైడ్ అయిపోయింది. సెక్యులరిజం కాపాడగలిగే ఏకైక నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ రాష్ట్ర నమ్మకం.
ముప్పయో వార్డు కార్పొరేటర్ కోడూరి అప్పలరత్నం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షుడు కోలా గురువులు, minority corporation chairman John Wesley, ఎన్నికల పరిశీలకులు ద్రోణంరాజు శ్రీవాత్సవ్ తదితరులు పాల్గొన్నారు. రెల్లి వీధి నుంచి ప్రారంభించిన ప్రచార యాత్ర Manasa hotel, Lepakshi main road, Anjaneya Swamy ఆలయం, రజక వీధి, కోడిపందాల వీధి తదితర ప్రాంతాల్లో జోరుగా సాగింది.